కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సోదరిగా విరాజిల్లుతున్న tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయ పాలక మండలి ఏర్పడిన కొద్ది నెలల్లోనే ధర్మకర్తల మండలి ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ చూపించడం అభినందనీయమని కూటమి ప్రభుత్వ నాయకులు పేర్కొన్నారు.
రెండు బిల్డింగ్లు బాగా హైట్లో ఉన్నాయి. కొంచెం గుడికి వాస్తు విధంగా బాగా ఈశాన్యం క్లోజ్ అయ్యిందనే ఒక ముఖ్య ఉద్దేశంతో మొట్టమొదటిగా ఒక బిల్డింగ్ చేయడం జరిగింది. ఇంకో బిల్డింగ్ని కూడా ఆ ఓనర్తో సంప్రదించి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆ ఓనర్ కూడా కరుణించాలని కోరుకుంటూ దానికి కూడా దాతలు సహకరించడానికి చాలామంది దాతలకు ముందుకు వస్తున్నారు. ఆ బిల్డింగ్ను కూడా ఆ ఓనర్తో మాట్లాడి ఖచ్చితంగా దాన్ని కూడా తీసి గంగమ్మ తల్లి గుడికి, ఇది అందరి గుడి, ఇది నడివీధి గంగమ్మ, చిన్న పేద బడుగు బలహీన వర్గాలు మహారాజులు అందరూ కూడా ఈ గుడికి వచ్చి గంగమ్మ తల్లి ఆశీస్సులు తీసుకుంటారు.
నార్త్ ఈస్ట్లో ఒక బిల్డింగ్ ఉండదానివల్ల దాన్ని కూడా త్వరలోనే వాళ్ళతో కూడా డిస్కషన్ జరుగుతున్నది. అది కూడా తీసుకునేసి నార్త్ ఈస్ట్ని బిల్డింగ్ కూడా డిస్మాండిల్ చేసి ఎంట్రన్స్ కూడా నార్త్ ఈస్ట్ నుంచి వచ్చే విధంగా కూడా గంగమ్మ తల్లిని టెంపుల్ కూడా డెవలప్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వచ్చే భక్తులు కూడా ఇక్కడ సదుపాయాలు వాష్రూమ్స్ కావచ్చు, ఏదైనా ఇక్కడ అమ్మవారు ఎప్పుడైనా పొంగల్ పెట్టేటప్పుడు ఏదైనా కూడా చేసేటానికి కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళకి కూడా రూమ్స్ అన్నీ కూడా కట్టిస్తామని కూడా నేను చెప్తున్నాను.
మంగళవారాలు శుక్రవారాలు వచ్చినప్పుడు కూడా వచ్చే జనాలకి సరిపోయేంత స్థలం ఇక్కడ లేదు. కాబట్టి ఆ బిల్డింగ్ కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అది ఇన్ని రోజులకి డబ్బు సెట్ అవ్వడం, కొనడం. ఇంకో బిల్డింగ్ కూడా ఉంది, ఇది కూడా కొట్టేస్తే గుడి చాలా అందంగా తయారవుతుంది, మంచి గుడిగా ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చెల్లెలుగా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలైతే, ఊర్లో ప్రజలైతేనేమి అందరూ అమ్మవారిని మొక్కుంటారు.
ఇప్పటి వరకు గంగమ్మ గుడి చరిత్ర లేని విధంగా గంగమ్మ తల్లి ఆలయ విస్తరణకి మేము పూనుకున్నాము. గంగమ్మ గుడికి ఆనుకున్న ఒక 32 అంకణాల బిల్డింగ్ని ఈరోజు దాతల సహకారంతో కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ముందర ఈశాన్యంలో ఉండే బిల్డింగ్ని కూడా చర్చలు జరుపుతున్నాం. ఆ బిల్డింగ్ కూడా వస్తే గుడికి ఈశాన్య.